విద్యార్థులు తమపై తమకు నమ్మకం ఉంచుకుంటే భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకుంటారని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. గురువారం కావలి రూరల్ మండలం రుద్రకోట సమీపాన ఉన్న కావలికి చెందిన పాలిటెక్నికల్ కళాశాలలో రీజినల్ స్థాయిలో పాలిటెక్నికల్ FEST కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఆర్జేడీతో పాటు కళాశాల ప్రిన్సిపల్ ఘన స్వాగతం పలకడం జరిగింది. అనంతరం MLA Daggumati Venkatakrishna Reddy polytechnical FEST కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ పాలిటెక్నికల్ కళాశాలలో చదివే విద్యార్థులకు ఉన్నత భవిష్యత్తు ఉందని వివరించారు. కావలిలో పాలిటెక్నికల్ కళాశాల ఏర్పాటు కోసం అప్పటి MLA మాగుంట పార్వతమ్మతో కలిసి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డిని కలవడం జరిగిందని ఈ సందర్భంగా MLA వివరించారు. ఈ కార్యక్రమంలో ఆర్జేడీ నిర్మల్ కుమార్ ప్రియా, ప్రిన్సిపల్ సునీల్ కుమార్ ప్రియాతో పాటు రాజకుమార్ చౌదరి తదితరులు పాల్గొనడం జరిగింది.
ఇది రాబోయే దేశం మీది, రేపు రాబోయే ఎదుగుదల మీది. ప్రపంచమంతా కూడా టెక్నాలజీ వైపు చూస్తున్నటువంటి రోజులు ఇవి. ఈ రోజుల్లో మీ భూమిక, మీ పాత్ర అమోఘమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కొనియాడుతున్నా. అయితే ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలి. చాలామంది విద్యార్థుల్లోనూ చాలామంది తల్లిదండ్రుల్లో పాలిటెక్నిక్కి వెళితే లేదా ఐటీఐకి వెళితే మా బిడ్డల జీవితాలు ఎక్కడో ఆగిపోతాయి, మేము ఉన్నతులం అనిపించుకోవాలంటే, మేము గొప్పవాళ్ళం అనిపించుకోవాలంటే, మేము తెలివిగల వాళ్ళం అనిపించుకోవాలంటే డిగ్రీలు టెక్నికల్ సైడ్ కాదు, ఇంటర్మీడియట్లో ఎంపీసీనో బైపీసీనో తీసుకోవాలి, ఆ తర్వాత ఇంజనీరింగ్ పోవాలని ఒక అపోహ తల్లిదండ్రులు విద్యార్థుల్లో ఉంది. కానీ మీరు తీసుకున్న నిర్ణయం వాటికంటే గొప్పదని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆఖరికి అందరూ కూడా మీ వైపుకి రావాల్సిందే. ఇంటర్మీడియట్ ఎంపీసీ తీసుకున్నా లేదా బైపీసీ తీసుకున్నా ఇతర కోర్సులు తీసుకున్నా జీవిత సోపానంలో ఆఖరికి సెటిల్ అయ్యే నాడు టెక్నికల్ వైపు రావాలి. తొలి మెట్టు మీదైతే మలి మెట్టు వాళ్ళు మీతోనే నడుస్తారు. అంతటి గొప్ప విద్యార్థి దశ మీది. ఈ సందర్భంగా ఈ కావలి ఒక ఎడ్యుకేషన్ హబ్.
స్వతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా కావలికి విద్యాపరంగా ఒక గొప్ప పేరుంది భారతదేశంలో. అటువంటి కావలిలో ఇంజనీరింగ్ కాలేజీలు కొదవలేదు, డిగ్రీ కాలేజీలు కొదవలేదు. ఒక ఫేమస్ అయినటువంటి జేబీ కాలేజీ ఉన్నటువంటి ప్రాంతం కావలి ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి టెక్నికల్ వైపు సపోర్ట్ ఉండే విధంగా పాలిటెక్నిక్ కాలేజీని కూడా కావలిలో తీసుకొస్తే బాగుంటుందని ఆలోచించిన నాడు 2008 సంవత్సరంలో నేను కూడా ఒక కాలేజీ లెక్చరర్గా ఇదే కావలిలో చదువుకొని ఇదే జేబీ కాలేజీలో ఒక లెక్చరర్గా పనిచేసి ఈ ప్రాంతం మీద, ఎడ్యుకేషన్ యొక్క భవిష్యత్తు మీద, భావి భారత పౌరుల యొక్క పెరుగుదల చేయాల్సినటువంటి బాధ్యత స్థానికంగా మా అందరి మీద కూడా ఉంది. కాబట్టి నాటి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, నాటి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి మారుతుంట పర్వతమ్మ గారిని తీసుకెళ్లి నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కలిసి ఈ కావలికి పాలిటెక్నిక్ కాలేజీని ఇవ్వండి అని చెప్పి అడిగినప్పుడు 2008వ సంవత్సరంలో పాలిటెక్నిక్ కాలేజీలన్నీ కూడా మీకంటే ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కొత్త పాలిటెక్నిక్ కాలేజీలన్నిటికీ కూడా ఒక సంవత్సరం అకాడమిక్ మీకు లేటుగా ప్రారంభమైంది. కారణం, అన్ని కాలేజీలు ఇవ్వటం జరిగింది, ఇంక ఇవ్వటానికి లేదు అంటే కాదు, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఇప్పుడే మీరు జీవో ఇవ్వండి అని అడిగిన మీదట రాష్ట్రంలో అన్ని కాలేజీలకి ఒకవైపు, మన కావలి కాలేజీ ఒక సంవత్సరం లేటుగా ప్రారంభమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే భవిష్యత్తు ఈ రోజున మనం చదివే చదువు మన స్కిల్ మీద ఆధారపడుతుంది. ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాడీ లాంగ్వేజ్ పరిపరి విధాలుగా ఉంటుంది. తెలివి ఎవరి ఒక్క సొత్తు కాదు, జ్ఞానం ఎవరొక్క సొత్తు కాదు. మన డిక్షనరీలో అదృష్టం అనేటువంటి వర్డ్కి ఆ నిర్వచనమే లేదు. అదృష్టం అని మనం అనుకుంటున్నాం, ఎదిగిన వాడిని చూసి అదృష్టం అంటున్నాం, ఓడిపోయిన వాడిని చూసి దురదృష్టం అంటున్నాం. అదృష్టానికి దురదృష్టానికి మధ్య ఉండేది మన మనస్సు. ఎవరైతే మన మనస్సును ఏకాగ్రతతో కష్టాన్ని కూడా ఇష్టంగా మలుచుకొని ఎవరైతే కష్టపడి చదువుతారో, కష్టాన్ని ఇష్టంగా మలుచుకుంటారో, జీవితంలో ఏదో ఒక రోజు ఇదే స్టేజ్ మీద ఇదే గెస్ట్గా నిలబడాలని ఒక దృఢ సంకల్పంతో విద్యార్థులు ఆలోచిస్తారో, ఏదో ఒక రోజు నేను ఆ స్థాయిలో ఉంటానని ఒక నమ్మకంతో ముందుకు నడుస్తారో, ప్రతి ఒక్క వ్యక్తి వెనక ఒక శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తిని మనం అదృష్టం అంటున్నాం. ఒక్కటి ఆలోచించండి, ఒక తండ్రికి ఇద్దరు బిడ్డలుంటే తల్లిదండ్రుల ప్రేమలో కల్మషం ఉండదు. ఒక క్లాస్ రూమ్లో 60 మంది విద్యార్థులుంటే పాఠం చెప్పే లెక్చరర్లో కల్మషం ఉండదు. చెప్పే పాఠం ఒకటే, తల్లిదండ్రులు పెంచే విధానం ఒకటే. కానీ ఒకడు ఆకాశం అంత ఎత్తు ఎదుగుతున్నాడు, ఒకడు పాతాళ లోకంలో పడిపోతున్నాడు. తారతమ్యతలు ఒక్కసారి మనం ఆలోచించుకుంటే గురువుల్లోనో, పాఠాలు చెప్పే గురువుల్లోనో, కని పెంచే తల్లిదండ్రుల్లో లేదు మన జీవిత సోపానం. మన జీవిత సోపానం, మన జీవితం మన చేతిలోనే ఉంది. మనం ఎలా ఎదగాలి, ఎలా క్రమశిక్షణతో పెరగాలి, ఎలా మనం ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి, ఒక రోల్ మోడల్గా ఉండాలి, నా జీవితం ఇలా ఉండాలని నువ్వు ఎప్పుడైతే నిర్ణయించుకుంటావో అదే మొదటి తొలిమెట్టులోనే నీ విజయానికి నువ్వు బాటలు వేసుకున్నట్టు అవుతుంది.